సౌందర్యలహరి 21వ శ్లోకం. సర్వ ఆకర్షణ అహంకార నిర్మూలనము ఆనందము కలుగజేయ శక్తి అన్నమాట. తటిల్లే కాతన్వీం తపన శశి వైశ్వానరమయీ నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహంత పశ్యంతో దదతి పరమాహ్లాదలహరి. మా మెరుపు తీగ వలె సూక్ష్మముగా పొడవుగా ఉన్న సూర్యుడు, చంద్రుడు మరియు అగ్ని రూపముగా ఉన్న ఆజ్ఞ మొదలగు 6 చక్రములపైన బిందుస్థానమున తామరముల అడవి అంటే సహస్రారమునందు కూర్చున్న దానివి. అవిద్య అహంకారములను మాయలను విడిచి నిన్ను చూచుచున్న మహాత్ములు పరమానందము కలిగి జీవించుచున్నారు కదా. ఇప్పుడు జప విధానం, నైవేద్యం తెలుసుకుందాం. ఈ 21వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 11 రోజులు జపం చేసి తేనె, బెల్లము, పండ్లు నివేదిస్తే అహంకార నిర్మూలనము జరిగి సర్వ ఆకర్షణ శక్తిని ఆనందము కలుగజేయు సామర్థ్యాన్ని పొందగలరు అని చెప్పబడింది. సర్వేచన సుఖినో భవంతు. సౌందర్యలహరి 22వ శ్లోకం. సాయుధ్యము, లోకముల మీద ఆధిపత్యము. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం స కరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీ ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదం. అమ్మా భవానీ, నీ యొక్క దాసుడైన నా మీద నీ యొక్క దయతో కూడిన చూపులు ప్రసరించమని వేడుటకు సిద్ధపడి అమ్మా భవానీ అని 2 పలుకులు నోటి వెంట రాగానే బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలగు వారి కిరీటములచే నీరాజనము చేయుచున్న పాదపద్మములు గల నీ సాయుధ్యమును ఇచ్చుచున్నావు కదా.
జప విధానం నైవేద్యం. ఈ శ్లోకము 1000 సార్లు, 22వ శ్లోకం 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తే, రకరకముల అన్నములు నివేదిస్తే అమ్మ సాయుధ్యం మరియు లోకముల మీద ఆధిపత్యం పొందగలరు అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 23వ శ్లోకం. ఐశ్వర్య స్థితిత్వము, భూత ప్రేత పిశాచ బాధల నివారణ. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభో రమ రమపి శంకే హృతమభూత్. యద్దే తత్వద్రూపం సకలమరుణాభయం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాలమకుటం. అమ్మా, నీవు శివుని యొక్క వామభాగమును హరించి తృప్తి పడక కుడి భాగమును కూడా అపహరించున్నావు ఏమో అని శంక కలుగుచున్నది. ఎందుకనగా నా హృదయ కమలమునందు ప్రకాశించు నీ రూపము కుడి ఎడమల భాగము చే కూడిన ఉదయపు భానుని వలె ఎర్రది కాంతి కలదియు మూడు కన్నులు కలదియు కుచాభారము చే వంగినది అయిన చంద్రుని ఖండమును శిరస్సున ధరించినట్లుగా అనిపించుచున్నది కదా. ఇప్పుడు జప విధానము నైవేద్యం. ఈ 23వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ క్షీరాన్నము నివేదించి నీటిని త్రాగించినచే ఐశ్వర్య స్థితిత్వము, భూత ప్రేత పిశాచ బాధల నివారణ జరుగును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 24వ శ్లోకం. దుష్ట శక్తుల బారి నుండి, శత్రువుల నుండి రక్షణ కొరకు, క్షుద్ర ప్రయోగాల విడుదల కొరకు. 24వ శ్లోకం. జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్స్వమపి వపురీసస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివస్తవాబ్జ మాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః.
అమ్మా, బ్రహ్మ ఈ జగత్తును సృష్టించుచున్నాడు, విష్ణువు రక్షించుచున్నాడు, రుద్రుడు లయం చేయుచున్నాడు. మహేశ్వర తత్వమున ఈశ్వరుడు ఈ మువ్వురును తనలో లయము చేసుకొని తన యొక్క శరీరమును కూడా సదాశివుని యందు లయము చేయుచున్నాడు. సదాశివతత్వమున సదాశివుడు బ్రహ్మాండము ఉత్పత్తి చేయవలనని కోరిక కలిగి క్షణమాత్రము చలించిన నీ లతల వంటి కనుబొమ్మల అనుజ్ఞను స్వీకరించి మరల బ్రహ్మ విష్ణు రుద్ర సహిత జగత్తును సృష్టించుచున్నాడు కదా. ఇప్పుడు జప విధానం. ఈ 24వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 20 రోజులు జపం చేస్తూ తేనె పొట్టు మినుము వడలు నువ్వుల అన్నము నివేదించినచో దుష్ట శక్తుల బారి నుండి, శత్రువుల నుండి రక్షణ మరియు క్షుద్ర ప్రయోగముల ప్రభావము నుండి విడుదల లభించును అని చెప్పబడింది. పూర్వీకుల శాపముల నుండి విముక్తి, ఆజ్ఞాచక్రము జాగృతి జరుగును. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరి 25వ శ్లోకం. కీర్తి ప్రతిష్టలు పొందుటకు, ఉన్నత స్థితికి చేరుటకు శక్తివంతులు అవటం కొరకు. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచిత తదా హి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే స్థితా హేత్యే సస్వన్ముకుళిత కరోత్తం సమకుటాః. అమ్మా, నీ సత్వరజస్తమో గుణములు కలిగిన త్రిమూర్తులకు నీ పాదములకు జరిగిన పూజయే వారికి కూడా పూజ అగుచున్నది కదా, అది సమంజసమే కదా. ఎందువలన అనగా వారు నీ పాదములను వహించిన మణిపీఠిక వద్ద ముకుళిత హస్తములతో వర్తించుచున్నారు కదా. జప విధానం, నైవేద్యం. ఈ శ్లోకమును 1000 సార్లు 25వ శ్లోకాన్ని సౌందర్యలహరిలోని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తే తేనె నివేదించినచో, ఈ జపాన్ని చేసుకుంటూ ఏం చేయాలి? తేనె నివేదించించో కీర్తి ప్రతిష్టలు పొందుట, ఉన్నత స్థితికి చేరుట, శక్తివంతులుగా మారటము జరుగుతుంది అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు.
సౌందర్యలహరి 26వ శ్లోకం. శత్రువుల మీద, శత్రుత్వం మీద విజయాన్ని సాధించటం. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనధో యాతి నిధనం. వితంద్రీ మహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతిత్వత్పతిరసౌ. అమ్మా, మహాప్రళయము సంభవించినప్పుడు బ్రహ్మ విష్ణువు కూడా అంతమును పొందెదరు. అందరికీ మృత్యుపాశములు వేయు యముడు కూడా మృత్యువును పొందుచున్నాడు. ధనమునకు అధిపతి అయిన కుబేరుడు కూడా మరణము చెందుచున్నాడు. ఇంద్రుడు మున్నగు దేవతలు మునులు కూడా అంతము చెందుచున్నారు. అటువంటి మహాప్రళయమునందు కూడా నీ పతియగు సదాశివుడు నిన్ను చేరి స్వేచ్ఛగా నీతో విహారము చేయుచున్నాడు కదా. జప విధానం. ఈ 26వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 6 రోజులు జపం చేస్తూ తేనె పానకము నివేదించినచో శత్రువుల మీద విజయము, 6 అమావాస్యలు జపము చేసి తీపి అన్నము నివేదించినచో శత్రుత్వము అంతమొందును అని చెప్పబడింది. సర్వేజనా సుఖినో భవంతు. సౌందర్యలహరి 27వ శ్లోకం. ఆత్మజ్ఞానము కలుగుటకు పరమ సత్యాన్ని పొందటానికి. 27వ శ్లోకం. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యక్రమణ మచనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణదృశ సపర్యా పర్యాయస్తవ భవతు యన్మే విలసితం. అమ్మా, నేను నోటితో వాగుడంతయు నా మాతృ నిర్మితమైనటువంటి నోటి నుండి వచ్చినదే కావున అది ఎంతయు నీకు జపముగాను, ఈ కాయము నీవు ఇచ్చినది కావున నేను చేయు హస్త విన్యాసాది క్రియలు అన్నీయు నీ ముద్రలుగాను, నేను దేశ సంచారిని కావున అదే నీకు ప్రదక్షిణముగాను, నా అంగాంగ భంగిమలు నీకు ప్రణామములుగాను, నేను గ్రహించు అన్నపానాదులు ఇష్టదైవము కొరకు నే చేయు హోమములు నా యొక్క చేష్టారూపములైన విలాసములు నీకు పరిచర్యలు అగుగాక. ఇప్పుడు జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకం, ఈ 27వ శ్లోకం సౌందర్యలహరిలో 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ పాలు నివేదించినచో ఆత్మజ్ఞానము పరమ సత్య స్థితి సాధించబడును అని చెప్పబడింది. సర్వేజనా సుఖినో భవంతు.
సౌందర్య లహరిలోని 28వ శ్లోకం. విషభయం, అకాల మరణ భయం ఇటువంటి వాటి నుండి బయటపడుటకు, గౌరవ మర్యాదలకు. 28వ శ్లోకం. సుధామప్యాస్వాద్య ప్రతిభయజరా మృత్యుహరిణి విపద్యంతే విశ్వే విధిశతమకాధ్యాది విషదః కరాళం యక్షేళం కబలితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. మా మిక్కిలి భయంకరమైన ముదుసలితనమును పోగొట్టుటకు అమృతమును త్రాగిన బ్రహ్మ, విష్ణువు మొదలగు దేవతలు కూడా ప్రణయకాలమునంతము చెందుచున్నారు. భయంకరమైన కాలకూట విషమును సేకరించిన నీ భర్తకు పరమశివుడు మాత్రము క్షేమముగా ఉండుటకు నీ చెవులకు ఉన్న తటాకములు కారణము గదా. జప విధానం. ఈ 28వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు, సౌందర్యలహరిలోని 28వ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ త్రిమధురం అంటే పాలతో చేసిన పాయసము, తాంబూలము నివేదించినచో గౌరవ మర్యాదలు పెరగటం మరియు విషభయం, అకాల మృత్యుభయం తొలగిపోతాయి అని చెప్పబడింది. సర్వేజనా సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 29వ శ్లోకం గర్భ విచ్చిత్తి నివారణ, మూర్ఖుడి మీద వశ్యత. ఇప్పుడు ఈ సౌందర్యలహరిలోని 29వ శ్లోకాన్ని చక్కగా అర్థాన్ని చెప్పుకుందాం. కిరీటం వైరించం పరిహర పురః కైటభవిదుః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవసాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. అమ్మా, నీ ముందు భాగమున ఉన్న బ్రహ్మ యొక్క కిరీటమును తప్పుకొని కైటభుడు ఉన్న రాక్షసుని వధించినట్టి రత్నములు పొదగిన కఠినముగా ఉన్న విష్ణుమూర్తి కిరీటము కొసను తాకి జారదవు ఏమో. జంబుడు అను రాక్షసుని చంపిన ఇంద్రుని కిరీటమును తప్పుకొని బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలగు వారు నమస్కరించుచుండగా నీ మందిరమునకు వచ్చుచున్న పరమశివుని కొరకు నీవు వడివడిగా వెళ్ళు సమయమున నీ పరిచారకులు ఈ విధముగా పలుకుట సహజమే కదా.
నైవేద్యం, జప విధానం. 29వ శ్లోకం సౌందర్యలహరిలోని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ పప్పుతో కూడిన అన్నాన్ని లేదా తేనె లేదా వడలను నివేదించినచో మూర్ఖత్వం ఉన్న వారి మీద వశ్యత, గర్భ విచ్చిత్తి నివారించబడును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 30వ శ్లోకం. అష్టసిద్ధులు కలగటానికి, పరకాయ ప్రవేశ శక్తి కలగటానికి. స్వదేహోద్భూతాభిర్ఘృణిభి రణిమాద్యాభిరభితో నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః. కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంపర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం. అమ్మా, ఆద్యంతములు లేని దానవు అని లోకములచే కీర్తించబడు ఓ తల్లి, నీ శరీరము నుండి వచ్చు కిరణములు అణి మాణిమ సిద్ధులు ఆవరింపబడినట్టి నిన్ను ఏ సాధకుడు ధ్యానించుచున్నాడో ఈశ్వరుని సంపదను కూడా తన ప్రాణముగా చూచు ఆ సాధకునికి ప్రళయాగ్ని సైతము నీరాజనము పట్టుననుట అతిశయోక్తి కాదు కదా. జప విధానము, నైవేద్యము. ఈ సౌందర్యలహరిలోని ఈ 30వ శ్లోకము, సౌందర్యలహరిలోని ఈ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 96 రోజులు జపం చేస్తూ తేనె, పప్పు అన్నము, తాంబూలము నివేదించినచో అష్టసిద్ధులు కలుగునని, పరకాయ ప్రవేశ శక్తి లభిస్తుందని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు.